వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గం కలమారుతుంది. కొడంగల్ అసెంబ్లీ స్థానం నుంచి భారీ మెజారిటీతో గెలిచిన రేవంత్ రెడ్డి, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన రేవంత్ రెడ్డి తన నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు పూనుకున్నారు. ఇందులో భాగంగా శనివారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం జీవో నెంబర్ 14 విడుదల చేశారు. కొడంగల్ నియోజకవర్గం పరిధిలో ఉండే నారాయణపేట్, వికారాబాద్ జిల్లా కలెక్టర్కు నియోజకవర్గం అభివృద్ధి కోసం ఆదేశాలు జారీ చేశారు. జీవోలో ఉన్న ప్రకారం నియోజకవర్గంలో సీసీ రోడ్, మౌలిక సదుపాయాలు, పనులు, పథకాలు, నీటి సరఫరా, విద్యుత్ ఆధునీకరణ, విద్యుత్ దీపాలు మొదలైనవి మౌలిక సదుపాయాలు అన్ని శరవేగంగా జరగాలంటూ జీవో జారీ చేశారు. వీటికి అవసరమైన అధికారులతో పాటు నియమించుకోవాలని కూడా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు అభివృద్ధి, ఆరోగ్యం, విద్య మొదలైన మౌలిక సదుపాయాలు కూడా ఈ జీవోలో పేర్కొన్నట్లుగా రూపకల్పన చేయాలని జీవోను విడుదల చేశారు. దీనికి అనుగుణంగా గతంలో ఐఏఎస్ అధికారులు, సచివాలయ సెక్రటరీ, డైరెక్టర్లు కూడా కొడంగల్ను అభివృద్ధి పరిచేందుకు సందర్శించడం కూడా జరిగింది. ఈ విషయంపై నియోజకవర్గంలోని పలు గ్రామ సర్పంచులు హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు కె ప్రవీణ్ కుమార్. మాది కొత్తూరు గ్రామం. నేను కొత్తూరు గ్రామం మాజీ సర్పంచ్, బొమ్రాస్పేట మండలం, వికారాబాద్ జిల్లా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, ప్రత్యేకంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కానీ పాలమూరు జిల్లా చాలా వెనుకబడ్డ జిల్లా. అట్లాంటి వెనుకబడ్డ పాలమూరు జిల్లాలో కూడా అత్యంత వెనుకబడ్డ నియోజకవర్గంగా మా కొడంగల్ ప్రాంతం ఉండే. కాబట్టి ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ఇప్పుడు గతంలో జరిగిన ఒక నెల కింద జరిగిన శాసనసభ ఎన్నికల్లో మా అభ్యర్థి మా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే కొడంగల్ ప్రజల జీవితాలు కానీ, ఇక్కడ ఆర్థిక స్థితిగతులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ మెరుగవుతాయన్న ఉద్దేశంతో కొడంగల్ ప్రజలంతా కలిసి ఏకధాటిగా రేవంత్ అన్నను నమ్మి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈరోజు ఒక సీఎం సీటును కొడంగల్కు తెచ్చుకోగలగడం అనేది నిజంగా కొడంగల్ ప్రజలుగా మేము చాలా గర్విస్తున్నాం. అయితే ఇన్ని రోజులుగా కొడంగల్ డెవలప్ కాలేదు, కానీ ఇప్పుడు డెవలప్ అయ్యే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ కూడా మా బండి పట్టాలెక్కిందని చెప్పి మేము చాలా గర్వపడుతున్నాం. కడా అని చెప్పి కోడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక బోర్డును గెలిచిన నెల రోజుల్లోపే ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడము, కొడంగల్ డెవలప్మెంట్ కోసం ఒక 100 కోట్లతో ప్రత్యేక ప్యాకేజీ గల ఒక జీవోను రిలీజ్ చేయడము, అలాగే రిలీజ్ చేసిన వెంటనే సిడిఎంఏ డైరెక్టర్ గా ఉన్న ఐఏఎస్ హరిచంద్ర మేడం గారు కొడంగల్ను విజిట్ చేసి కొడంగల్లో కావాల్సిన అభివృద్ధి పనులపైన ఒక సమీక్ష నిర్వహించి ఇక్కడ అభివృద్ధి పనులకు కావాల్సిన స్థలాన్ని ఎంపిక చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్మన్ గారికి ఆదేశాలు ఇవ్వడము, ఈ రకంగా గెలిచిన నెల రోజుల్లోపే ఎన్నో రకాల పనులు మా కొడంగల్లో మొదలవబోతున్నాయి. కాబట్టి ఈ రకమైన అభివృద్ధి జరుగుతున్నందుకు కొడంగల్ ప్రజలుగా మేమందరం చాలా గర్వపడుతున్నాం.
ఇప్పుడు అభివృద్ధి గురించి జీవో ఇష్యూ చేసిన మా సీఎం గారుకు రుణపడి ఉంటాము. కాబట్టి పెన్షన్లు కానీ చెప్పిన పనులన్నీ చకచక చకచక నడుస్తున్నాయి కాబట్టి చాలా సంతోషకరం. కొడంగల్ నియోజకవర్గంకి అభివృద్ధి గురించి జీవో ఇష్యూ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఉన్న పనులు కూడా కొంచెం మంచిగా దృష్టిలో తీసుకొని ప్రత్యేక పనులు దందన్ దందన్ చేసిస్తే చాలా సంతోషపడతాం మేము. ఎందుకంటానంటే మేము చేసిన ఫలితం మాది మాకు దక్కిందనే ఉద్దేశం ప్రకారం మేము ఇంకా కొన్ని రోజులు కూడా రుణపడి ఉంటామని ఉద్దేశపరకంగా మేము రుణపడి ఉంటామని మా ఆలోచన ప్రకారం మేము అందరం ఆనందం పోతున్నాం. ఎందుకంటానంటే సీఎం గారు మేము అడగకుండా కూడా ఇన్ని పనులు కానీ ఇన్ని పనులు చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి జీవో ఇష్యూ చేసి మాకు పంపించినందుకు చాలా సంతోషం ఉంది. కాబట్టి అందరినీ ఒక దృష్టిలో పెట్టుకొని చాలా అభివృద్ధి పరంగా తీసుకొని పోవాలి. నరేందర్ రెడ్డి 4 సార్లు ఆయా తిరగబట్టి రేవంత్ రెడ్డి ఒక్కసారి కూడా రాడంటని పబ్లిక్ అంతా ఎక్కిరిస్తున్నారు. కాబట్టి అతని రాకున్నా కూడా ఎన్ని పనులు చేస్తుంది, ఇంట్లో కూర్చున్న పెట్టి మేము గెలిపించినామంటానంటే దాని ఫలితం ఎంత ఉంటది. ఇంకోటి నీవు వచ్చి కూడా ఏం చేసినావు, ఇప్పుడు అతన్ని రాకుండానే ఎన్ని పనులు చేస్తున్నాడు అంటానంటే నీవు పడి ఉన్న ఇతని కేటీఆర్ దత్తత తీసుకొని ఈ డెవలప్ చేస్తా ఆ డెవలప్ చేస్తా అని.
మొత్తం ప్రెసిడెంట్ సర్పంచ్ని. మరి గతంలో కూడా ఈ కొడంగల్కు అభివృద్ధి అనేది 5 ఏళ్ళు 10 సంవత్సరాలు కూడా ఏం అభివృద్ధి చెందలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇక్కడ కొడంగల్కి సీఎం అవడం 32,800 మెజార్టీతో గెలిచిందంటే అది చాలా అద్భుతంగా ఉంది. రేవంత్ రెడ్డి కూడా ఎప్పుడు కొడంగల్ మీద దృష్టి పెట్టి ఈ నెల రోజుల్లో 2 నెలల రూపాయల ఇక్కడ అభివృద్ధి పనులన్నీ చేయడానికి రేవంత్ రెడ్డి సార్ సిద్ధంగా ఉన్నాడు. మరి ఇన్ని 10 సంవత్సరాలు గతంలో కూడా కేటీఆర్ దత్తత తీసుకున్నా అని చెప్పాడు. కానీ దత్తత తీసుకొని చెప్పి కూడా మళ్ళీ రాలే. ఎలక్షన్లో చెప్పినాడు, మళ్ళీ ఎలక్షన్లో వచ్చిండు, అటే పోయిండు. ఇక వాళ్ళ ప్రభుత్వం రాదు, ఇక రాలేదు పోదు. ఇట్లే 10 ఏళ్ళు కూడా ఈ 6 గ్యారంటీలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా ఈ హామీలు అయితే ఏమి ఇచ్చిండో అన్ని కూడా నెరవేరుతాయి. ప్రజలు కూడా మళ్ళీ అందరు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మంచి అవకాశం వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి సార్ ఇక్కడ కొడంగల్కు మంచి అభివృద్ధి చేస్తాడని మేము ఆహ్వానిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.